ఈ మధ్య ప్రముఖ హీరో, పొలిటికల్ లీడర్ పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ వదినమ్మ ఇచ్చిన పెన్ యొక్క స్పెషాలిటీ ఏంటో తెలుసా? That's a Mont Blanc pen. Montblanc అంటారు. మోంట్ బ్లాంక్ అని ఒక స్పెల్లింగ్ ఉంటుంది. ఈ వైట్ రౌండెడ్ వైట్ స్టార్ దీని యొక్క స్పెషాలిటీ. ప్రపంచంలో అత్యంత విలువైన, చాలా చాలా ఖరీదైన టాప్ 2-3 పెన్స్లో ఇదొకటి. సో ప్రత్యేకంగా ఆ particular pen Mont Blanc great characters Walt Disney అనే పేరు మీద స్పెషల్ ఎడిషన్ పెన్. అది చాలా చాలా విలువైన, చాలా ఖరీదైన పెన్. సుమారుగా వేరియంట్ని బట్టి $1,500 నుంచి 7-8 వేల డాలర్ల వరకు ఆ పెన్స్ ఖరీదుంటాయి. ప్రపంచంలో చాలామంది మగవాళ్ళకి అదొక ఇష్టమైన, చాలా చాలా ఇష్టమైన యాక్సెసరీ అని మనం చెప్పుకోవచ్చు. ఈ white star, rounded white star దీని యొక్క స్పెషాలిటీ. సో మోంబ్లా పెన్తో రాస్తే ఆ స్పెషాలిటీ వేరే ఉంటుంది. మోంట్ బ్లాంక్ అనేది జర్మన్ పెన్. ఇది ఒక టిపికల్ ఫ్రెంచ్ కంపెనీ. వీళ్ళు పెన్స్తో పాటు చాలా యాక్సెసరీస్ తయారు చేస్తారు. Wallets, belts, bags, leather bags చాలా చాలా తయారు చేస్తారు. అందులో ప్రపంచానికి చాలా చాలా ఇష్టమైంది ఈ మోంబ్లా పెన్. మోంట్లో నుంచి టీ పలకదు, బ్లాంక్లో చివరి అక్షరం సి పలకదు. మోంబ్లా, దీన్ని పలికేటప్పుడు మోంబ్లా అంటారు. ఇది చాలా చాలా ప్రత్యేకమైన పెన్.